నీరజ గారు చాలా ఈవెంట్స్ చేస్తుంటారు వరంగల్లో. మొన్న కూడా వండర్ బుక్ ఆఫ్ రికార్డ్ 101 పాట ఆగకుండా అందరితో 101 సాంగ్ పాడి రికార్డ్ సాధించారు. దయచేసి క్లాప్స్ కొట్టండి. 101 సాంగ్స్ ఆర్గనైజ్ చేశారు. నన్ను కూడా పిలిచారు, కానీ నేను కొన్ని కారణాల వల్ల వెళ్ళలేదు. నెక్స్ట్ స్వరూపరాజు గారికి, భవానీ గారికి, అందరికీ, మన నిర్మల గారికి, భీష్మాచారి గారికి అందరికీ పాటలు ఉంటాయి. రైట్.
కన్నాడు మా అయ్య కన్నయ్య నన్ను నీకు కట్టబెట్టడానికే, కన్నయ్యేడు ఉందయ్యా చంద్రయ్య సోకు నీకు చుట్టబెట్టడానికే, వన్నె పెంచుకుంటా నాకున్న వించుకుంటా నీవన్నీ పంచమంటూనే విన్నవించుకుంటా.
కందమ్మ మాయమ్మ కనకమ్మ నన్ను నీకు ఒప్పజెప్పడానికే, కాదన్న ఆ బ్రహ్మ ఓ బొమ్మ నిన్ను కట్టుకోక తప్పదందుకే. మొగ్గ తుంచుకుంటానా అగ్గి దించుకుంటా, నీ సిగ్గు అంచు వెంటానా ముగ్గులేసుకుంటా.
కన్నాడు మా అయ్య కన్నయ్య నన్ను నీకు కట్టబెట్టడానికే.
కందమ్మ మాయమ్మ కనకమ్మ నన్ను నీకు ఒప్ప చెప్పడానికే. Hello hello hello.
చూడవయ్యా చలాకి లేడినయ్యా చెలేసి చేరువయ్యా చులాగ చేదుకో.
వేడుకెయ్య కసింత వేడినీయ కసంత వాడనీయ మరింత చేరుకో.
సందు చేసుకో సరైన సంధి పొద్దు సంధిలో సందమామ కందిపోవు సందడందుకో.
అందెగత్తెలో హుషారు తొందరందుకుందిరో, చందనాల తందనాల తొందరేందిరో.
చిందాడు మైకంలో కథ ఎందాక పోతుందో.
మందార సోకుల్లో మతి ఎందారి పడుతుందో.
సందిట పడి కందిన మది సంబరపడి చెంగుమంది.
100 ఏళ్ల జంట నా కుందనాల పంట, నీ విందులేసుకుంటావే వందనాలు అంట.
కన్నాడు మా అయ్య కన్నయ్య నన్ను నీకు కట్టబెట్టడానికే.
కందమ్మ మా అమ్మ కనకమ్మ నన్ను నీకు ఒప్ప చెప్పడానికే. పాలపిట్ట 16 ప్రాయమిట్ట పరాయి గాలి వెంట పచారు ఏలనే.
పాడుగుట్టే పదంటు పొంగుతుంటే పరాకు జారు బయటే బజారు ఏలనే.
పంతమాడితే పసందు బొంకమెంతో పోల్చన పొందికైన బంధనాల పంజరాన.
పందమోడితే కసింత పట్టుబడితే పలచనా పింద ఏడు పిండుకున్న పౌరుషాన.
అరే పల్లేరు వానమ్మో అల్లారు ముద్దు బాల.
పన్నీటి వాగయ్యో తెల్లారు సంబరాల.
పందిరి జత అందిన పసి కందుకు బుసలెందుకు మరి.
పొద్దు వాలకుండారే పొద్దు పాల ఎండ చూపొద్దు వేలు జెండా నా ముద్దు పూల చెండా.
కందమ్మ మా అమ్మ కనకమ్మ నన్ను నీకు ఒప్ప చెప్పడానికే.
కన్నయ్యేడు ఉందయ్యా చంద్రయ్య సోకు నీకు చుట్టబెట్టడానికే.
మొగ్గ తుంచుకుంటా నా అగ్గి దించుకుంటా
నీవన్నీ పంచమంటూనే విన్నవించుకుంటా.
కందమ్మ మా అమ్మ కనకమ్మ నన్ను నేను ఒప్పజెప్పడానికే.
కన్నయ్యేడు ఉందయ్యా చంద్రయ్య సోకు నీకు చుట్టబెట్టడానికే.
Thank you madam, thank you. Neeraja గారికి చిరు సత్కారం సన్మానం చేయవలసిందిగా మా ఆర్గనైజర్స్ని అండ్ గెస్ట్లను ప్రభాకర్ అన్న, రవన్న, జంపయ్య గారిని పిలుస్తున్నా. ఓకే, సన్మానం అయినాక రండి మేడం. సూపర్, దయచేసి క్లాప్స్ కొట్టండి. మేడం చాలా బాగా పాడారు ఈ పాట. ప్రత్యేకంగా తాజుద్దీన్ గారు ఈ పాట మనం పాడదామన్నారు. నా గొంతు పోయినా కూడా మేడం కోసం. Thank you madam. రండి అన్న.
మేడం చాలా చాలా కార్యక్రమాలు నిర్వహిస్తుందన్న, చాలా మంచి ఈవెంట్ ఆర్గనైజర్. హనంకొండ వరంగల్లో ఇప్పటికీ 17 ఈవెంట్లు ఆర్గనైజ్ చేశారు. మేడం మంచి సింగర్. Thank you madam. మొన్న 101 సాంగ్స్ అన్న ఒక్కతే పాడింది 101 మందితోటి record. Thank you, thank you, thank you madam. Madam ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ ఓవర్ టు జయ గారు, మా యొక్క ఆర్గనైజర్ కమ్ యాంకర్ కమ్ అన్నీ ఇప్పుడు ఆమె చేతికి వెళ్తుంది మైక్. మేడం గారు మిగతా ప్రోగ్రామ్ అంతా కంటిన్యూ చేయాల్సిందిగా కోరుతున్నాను. రైట్.
నెక్స్ట్.